అతనే చేతబడి చేశాడంటూ దాసుని మాటలు నమ్మి పలాస మండలం కేసుపురం గ్రామంలో జరిగిన హత్య RN TV ప్రేక్షకులకు తెలిసిందే. మంగళవారం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కాశీబుగ్గ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి సూర్యనారాయణ మాట్లాడుతూ, చెల్లంగి నెపంతో 65 సంవత్సరాల వృద్ధుడు వంగ రాములను హత్య చేశారని, దీనిపై దర్యాప్తు నిర్వహించి సంబంధించిన వ్యక్తులను అరెస్టు చేశామని, వారిని కోర్టులో హాజరుపరచనున్నామని తెలిపారు. అయితే తొమ్మిది మందిపై కేసు నమోదు కాగా ఎనిమిది మందిని మీడియా ముందు హాజరుపరిచారని మీడియా ప్రశ్నించగా ఒకరిని ఇంకా అరెస్ట్ చేయలేదని సీఐ తెలిపారు. అయితే హత్య చేసిన వారిని అరెస్ట్ చేశారు కానీ ప్రేరేపించిన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ముద్దాయిలను కోర్టుకు ఎలా హాజరుపరుస్తున్నారన్నది పలువురు అనుమానం. ప్రెస్ నోట్లో ప్రేరేపించిన వ్యక్తి మృతుని ఇల్లు చూపించారు అని ఉండగా అసలైన ముద్దాయిని అరెస్ట్ చేయకపోవడం ఏంటని అనుమానం వ్యక్తమవుతుంది.
మొన్న 2వ తారీఖు రాత్రి సుమారు 10:30 గంటల టైంలో కేసుపురం విలేజ్ అండి. కేసుపురం విలేజ్లో పలాస మండలం చెల్లంగి చేతబడి అనే నెపంతో ఒక వ్యక్తిని చంపేశారు. అయితే ఆయనకి సుమారు 80 సంవత్సరాల వయసు. ఆయన పేరు ఉంగ రాములు. ఉంగ రాములు 80 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ ఆయన చాలా పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఏంటంటే ఆయనకి ఇంతకుముందు కూడా సూర్యనారాయణ, పొంగ సూర్యనారాయణ అనే అతన్ని చెల్లింపు పెట్టి చంపేశారని ఒక అది మైండ్లో పెట్టుకొని అదే విలేజ్లో హరీష్ లంబ తులసిరావు అనే వాళ్ళ అతను, ఆయనకి గత 10 రోజుల నుంచి ఆరోగ్యం బాగోకపోతే చుట్టుపక్కల భూత వైద్యులందరూ చూపించారు. చుట్టుపక్కల రెడ్డికోట అన్నింటిలో చూపించారు. అయినా వాడిని తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన బోరుభద్ర, సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని అయ్యా రియం దాసుడు అనే అతను కూడా తీసుకొచ్చి చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఈ యొక్క ఉంగ రాముల మీద కక్ష పెట్టుకొని గత 10 సంవత్సరాల నుంచి ఈయన అందరికీ సెల్లింగ్ పెట్టి చంపేస్తున్నాడు, జ్వరాలు వస్తున్నాయి, పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగుండడం అవుతున్నారు అని నెపంతో మనసులో పెట్టుకొని మొన్న 2వ తారీఖు రాత్రి 10:30 గంటలకి వెళ్ళి ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం 8 మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. ఇద్దరు ముస భార్య, అమ్మనమ్మ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడుకుంటే, ఆ మంచం పడుకుంటే ఆడవాళ్ళు వచ్చిన ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు 6 మంది వెళ్ళి ఆయనకి పసుపు నీళ్ళు జల్లి వేసి 2 బకెట్స్ పసుపు నీళ్ళు పోసి అతన్ని లేపి ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ మీరు ఇప్పుడు చూపించిన రాళ్లతో కొట్టి, కర్రలతో కొట్టి, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి వాళ్ళు ఏంటంటే పరారైపోతే వాళ్ళని మనం ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చాం. అయితే ఈ సెల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెంటుకోట, అలాగే ఈ బార్డర్ ఏవైతే ఉన్న ఒరిస్సా బార్డర్ ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. అలాగే అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా జరుపుతున్నాం దానికి సంబంధించి. సో ఇంతకుముందు కూడా ఈ గత 10 ఇయర్స్ బ్యాక్ కూడా ఇటువంటి కంప్లైంట్ వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇష్యూ కదని కాంప్రమైజ్ అయ్యారు పోలీస్ స్టేషన్ వరకు. ఎక్కడైనా సరే మన మీడియా ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే ఇటువంటి చేతబడి సెల్లంగి అనే మీ నోటీస్ ఏదైనా మీ నోటీస్కి వస్తే మీడియా ద్వారా కానీ పబ్లిక్ అంతా కూడా చెప్తాం. అంతా కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో కూడా ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. సో దీనివల్ల ఈ యొక్క మన కుటుంబాల్లో ఊరు విలేజ్లో మంచి వాతావరణం పాడైపోతుంది. కాబట్టి నా మనం ఏంటంటే ఇటువంటి సెల్లింగులు ఉండి ఎవరైనా ఉంది ఏదైనా మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా మాకు చెప్పండి, మీకు తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అంతేగాని మనుషుల్ని ఎవరిని కూడా మనం చంపే హక్కు మనకు లేదు. అలాగే మన ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా అటువంటి మూఢనమ్మకాలు ఏవి కూడా పెట్టుకోవద్దని ఈ మూలంగా మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇది ఇటువంటి చాలా చాలా హీనస్ క్రైమ్ ఇది. ఇటువంటి క్రైమ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, భవిష్యత్తులో రిపీట్ అవ్వకుండా ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ప్రజల మందికి చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చేస్తామని విన్నవించుకుంటున్నాము.
9 మంది ఒకే గ్రామస్తులండి. ఇప్పుడు
మెంబర్స్ ఒకే గ్రామస్తులు.
8 members.
Sir sir
బేరం జరిగింది. దాసుని ఎవరు చూపించారు అని చేశారు కదా, ఇప్పుడు ఆయన కూడా మీరు అదుపులోకి తీసుకున్నారు?
లేదు, లేదని తీసుకోలేదు.
ఆయన మనోడు చెప్పిన వైట్లో
ఆయన చెప్పిందో
అది మేము వెరిఫై చేయాలి.
మనోడు మనకి ఇచ్చే బయటలో ఏముందంటే,
మరి ఆయన చెప్పాను, లాస్ట్ గా ఆయన అంతకుముందు ఇద్దరు ముగ్గురు భూతవైద్యులు చూపించారు, అందరు భూతవైద్యులు చూపించారు. ఆయన లాస్ట్ చూపించింది ఈయన. ఈయన రేపు దోశ వచ్చిన తర్వాతే ఆయనే మనకి కంప్లైంట్ లో రాశారు. ఆయన కూడా మేము వెరిఫై చేసి యాజ్ పర్ ఆయన
ఆయన అదుపులో తీసుకున్నారా? తీసుకున్నారా?
తీసుకుంటాం, తీసుకుంటాం.
తొమ్మిది మంది కేసు నమోదు చేశారు.
కేసు తొమ్మిది మంది మీద కేసు నమోదైంది. కేసు ఎఫ్ఐఆర్ తొమ్మిది మంది మీద నమోదైంది.
రేయం దాస్ అంటారు.
అదే రాస్తే అదే తొమ్మిది మంది మీద.
ఇంత కలిపి తొమ్మిది మంది సార్.
తొమ్మిది.